హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న అంశం ఏంటంటే, మొన్న సతీష్ కుమార్ సిఐ గారి మరణం ఎలా జరిగింది, ఎలా సంభవించింది, రైల్వే ట్రాక్ మీద ఆయన మృతదేహం ఉంది, దాని పరిస్థితి ఏంటని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అది ఆత్మహత్యనా లేదంటే ఎవరన్నా చంపి అక్కడ పడేశారని చూస్తున్నారు. అయితే ఎటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ ఏది కూడా రాకముందే, పోలీసు వారి సమాచారం కూడా ఏది లేక ముందే మరి టీటీడీ మాజీ చైర్మన్ గారు భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్కి వచ్చి ఆయన అంతా చూసినట్టే మాట్లాడుతున్నాడు. మరి ఆయనది ఆత్మహత్యే 100%. మరి అది కూడా చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం వేధింపుల వల్లే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. విచారణకు వస్తున్నాడు, ఏం వేధిస్తున్నారు, ఉన్న విషయాలు చెప్తున్నారు. సరేనండి, ఒకవేళ ఆత్మహత్య అంటే ఎలా ఉంటుందండి? ఇప్పుడు ట్రైన్ నుంచి ఇలా దూకితే కనీసం ముఖానికి కొన్ని గాయాలు అవ్వాలి కదా, ఎదురు బాడీకి కొన్ని గాయాలు కదా అవ్వాలి కదా. కానీ ఆయన శరీరానికి ఎక్కడా కూడా చిన్న గాయం కూడా ముఖానికి కాలేదు. మరి ఆయన పెద్ద గాయం వెనక పక్క అయింది, ఎవరో పెద్ద ఆయుధంతో కొట్టినట్టుగా అయింది. మరి దీన్ని ఆత్మహత్యని ఎలా చిత్రీకరిస్తారండి? ఓహో, మీకు ఆత్మహత్యలుగా చిత్రీకరించడం చాలా అలవాటు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయి 7 సంవత్సరాలు అయింది. మరి ఆయన గుండెపోటుతో చనిపోయారని చెప్పేసి ఆ రోజు చెప్పారు. కానీ ఆయనకి 18 చోట్ల గొడ్డలతో నరికి నరికి చంపితే, గొడ్డల పోటుతో చంపితే మీరు గుండెపోటు అని సింపుల్ గా తీసేశారు. ఆ తర్వాత అది నారాసుర రక్త చరిత్ర, ఇదంతా చంద్రబాబు గారే చేయించారని చెప్పేసి మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఈ అబద్ధాలు అలవాటేగా ఇవాళ ఇది కూడా ఆత్మహత్య అని అంటున్నారు. కానీ పోలీసులు వారు చాలా సిన్సియర్గా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరు ఇది చేశారు, అయితే సతీష్ కుమార్ గారిని చంపడం వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి ఎవరి నిజాలు బయటపడకుండా ఉంటాయి, అలాంటి వాళ్లే చేశారు. మరి పరకామణి కేసులో ఇంకెన్ని భాగోతాలు బయటపడతాయి, మరి దోపిడీదారులు ఇంకెంతమంది ఉన్నారు అని భయపడిన వాళ్లే ఇవాళ సతీష్ కుమార్ గారిని మట్టు పెట్టారు. ఇదైతే గ్యారంటీ. అయితే మేము పోలీసు వారిని కోరుకునేది ఏంటంటే, దీంట్లో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా, భూమన కరుణాకర్ రెడ్డి గారితో పాటు ఇంకెంతమంది పెద్ద పెద్ద నాయకులు, వైసీపీ నాయకులు ఉన్నా కూడా అందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచి శిక్షించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా పోలీసు వారిని, ఏపీ ప్రభుత్వాన్ని, అతి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని, సిఐడి వారిని మేము కోరుకుంటున్నాం. త్వరలో ఇలాంటి దోషులను పట్టుకొని శిక్షించాలి. ఎందుకంటే ఈ దారుణ మారణ కాండలు పెరిగిపోతే ఏపీ మరో చండాలపు ఇంకో దేశంలో అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. త్వరలో దోషులు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని పట్టుకొని శిక్షించాలని కోరుతా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.